తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా ఉమ్మడి నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఈ జిల్లాలో అయితే భారీ వర్షాలు కురుస్తున్నాయి. మనం చూసుకోవచ్చు కామారెడ్డి జిల్లాలో అయితే అత్యంత భారీ వర్షం అయితే నమోదైంది. మనం చూసుకోవచ్చు కామారెడ్డి జిల్లా Arkonda లో నలభై ఒకటి పాయింట్ ఎనిమిది మూడు సెంటీమీటర్ల అత్యంత భారీ వర్షపాతం నమోదైందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మరో పక్క మనం చూసుకోవచ్చు కామారెడ్డి జిల్లాలో Pocharam Dam ప్రమాదంలో పడింది. ఎందుకంటే Pocharam Dam నిండిపోయి కట్టపై నుంచి కూడా వాటర్ వస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే అధికారులు కూడా చుట్టుపక్కల అంటే డ్యామ్ కింద అంటే ఆ చెరువు కింద డ్యామ్ కింద ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అధికారులు అప్రమత్తం చేశారు. మనం చూసుకోవచ్చు విజువల్స్ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. గేట్ల నుంచి కాకుండా కట్ట పై నుంచి కూడా వాటర్ కిందికి వస్తున్న సందర్భం కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో ఇంకా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో అయితే అధికారులు కింద ఉన్న గ్రామాల వారిని అయితే అప్రమత్తం చేశారు. చూసుకోవచ్చు పోచారం, మల్తం, గోలిలింగాల, ఎలకంపల్లి, తాండూరు, పోచారం రాల్, గంగాధర్పల్లి, Kurtivada, ఆరపల్లి గ్రామాలకు ముప్పు పొంచి ఉన్నట్లయితే అక్కడ గ్రామస్తులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే అటు అధికారులు కూడా ఈ డ్యాముకు సంబంధించి కూడా ఎప్పటికప్పటికి పర్యవేక్షిస్తున్నారు. ఎంత ఇన్ఫ్లో వస్తుంది, ఎంత అవుట్ఫ్లో వెళ్తుంది, కట్ట తెగే అవకాశం ఉందా అని చెప్పేసి కూడా అధికారులు అక్కడే ఉండి పర్యవేక్షిస్తున్నారు. ఒకవేళ కట్ట తెగే ప్రమాదం ఉంటే ఈ గ్రామాల వారిని వెంటనే సురక్షిత ప్రాంతాలకు చేర్చాలని చెప్పేసి కూడా అధికారులు అయితే నిర్ణయించారు. ప్రస్తుతానికి డ్యాముకు ఎలాంటి ఇబ్బంది లేకున్నప్పటికీ కూడా ఇంకా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో ప్రమాదం ఒకవేళ కట్ట తెగితే ఎట్లా అని చెప్పేసి కూడా అధికారులు ముందు జాగ్రత్తగా అయితే అక్కడ పర్యవేక్షణ చర్యలు చేపడుతున్నారు. ఒకవేళ తెగే సిచ్యువేషన్ కనిపించినట్లయితే వెంటనే అక్కడ ఉన్న అంటే ఎవరైతే ముంపు ఇప్పుడు కట్ట తెగినట్లయితే వాటర్ ఎక్కడికైతే వెళ్తాయో ఆ గ్రామాల ప్రజలను వెంటనే ఆ సురక్షిత ప్రాంతాలు తరలించడానికి కూడా అధికారులు అయితే ఏర్పాటు చేస్తున్నారు. మనం చూసుకోవచ్చు అనుకోకుండా ఈ కామారెడ్డి జిల్లా కావచ్చు, Nirmal, మెదక్ జిల్లాలో కావచ్చు భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఎందుకంటే మనం చూసుకోవచ్చు వాతావరణ శాఖ ముందుగా ఈ అల్పపీడన ప్రమాదం అంతగా ఉండదని తూర్పు జిల్లాలకు మాత్రమే ఉంటుందని చెప్పినప్పటికీ కూడా సడన్గా అయితే ఇక్కడ కామారెడ్డి కావచ్చు, Nirmal అలాగే మెదక్ కావచ్చు అత్యంత భారీ వర్షాలు నమోదైనాయి. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు గత ఇరవై ఏళ్లలో మన రాష్ట్రంలో ఇంత అత్యధిక వర్షపాతం నమోదు కావడం ఇదే తొలిసారని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. నలభై ఒకటి పాయింట్ ఎనిమిది మూడు సెంటీమీటర్లు అంటే అత్యంత భారీ వర్షంగా అయితే వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.